ఇవాళ నా మనసు చాలా భారంగా ఉంది. ఎందుకంటే రోజు ఎంత ప్రయత్నించినా పనులు అంతగా మిగిలిపోతున్నట్టే అనిపిస్తూ ఉంది. మనోబలమే నలిగిపోతున్న ఫీల్ అయితే వస్తూ ఉంది. ఉదయం లేచిన వెంటనే పిల్లల పనులు, ఇంటి పనులు, వంట, ఇక అంతే కదా! బయటికి వెళ్ళినా మరిన్ని బాధ్యతలు. ఇలాంటి రోజులు ప్రతి ఒక్కరికి వస్తాయి. కానీ మనం చూపించే నవ్వు, మనం కదిలించే దాన్ని ఎవ్వరు చూడరు కదా! మనలోని ధైర్యం, మనలోని బలమే ఉన్నది. ఎవరు అడక్కపోయినా మనమే బలంగా ఉండాలి. అలసిపోయినా ఆగకూడదు, బాధ ఉన్నా చెప్పకూడదు. ఇవే కదా లైఫ్. నిజంగా ప్రతి ఒక్కరి లైఫ్‌లో చాలా పెయిన్‌ఫుల్ డేస్ అయితే గడిచిపోతూ ఉన్నాయి కదా! అలాగే 2025లో మీరు ఎన్నో అనుభవించి ఉంటారు. ఈ 2026లో మీరు ఇంకా మంచిగా హ్యాపీగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఏవైతే కోల్పోయారో అవన్నీ ఈ ఇయర్‌లో మీకు దక్కాలని అయితే కోరుకుంటున్నాను. నువ్వు ఒంటరిగా లేవు. అది మన అందరి నిజమైన జీవితం. ఈ మాటలు వినడం కొంచెం ధైర్యం ఇస్తే అదే మన విజయం అవుతుంది. మన లైఫ్ ఎప్పుడూ ఆగిపోకూడదు. లైఫ్‌లో జరిగిన ప్రతీదీ మన మంచికే అనుకోవాలి. మనం ఎంత ప్రయత్నించినా కొన్ని జరగకపోవచ్చు. కానీ అది ఎప్పుడో ఒకసారి మన కష్టానికి తగ్గట్టు మనకి ప్రతిఫలాన్ని అయితే ఇస్తుంది. అది మన లైఫ్‌కి చాలా ఉపయోగపడుతుంది. అది.